అధికార పార్టీ నాయకులు బరితెమాజీ ఎమ్మెల్యే కాసు మహేశ్ రెడ్డి అధికార పార్టీ అరాచకాలకు త్వరలోనే కాలం చెల్లుతుందని, ఖచ్చితంగా సమాధానం చెబుతామని హెచ్చరించారు. శుక్రవారం నరసరావుపేటలోని మాట్లాడుతూ, గురజాల నియోజకవర్గంలో వందలాది కుటుంబాలు ప్రాణభయంతో గ్రామాలు విడిచి వలస వెళ్లడం దారుణమని అన్నారు. వైసీపీ కార్యకర్తలు పట్నాల్లో వాచ్మెన్లుగా బతుకుతున్నారని, తమ హయాంలో ఇలాంటి కక్ష సాధింపులు లేవని ఆయన పేర్కొన్నారు.
ఎవరైనా మర్డర్ జరిగిందా గతంలో? పోనీ ఈ కుటుంబం తీసుకుందాం, ఈ కుటుంబం మీద ఒక ఎఫ్ఐఆర్ అని ఉందా? తీయండి మీరే. పోనీ మీ సమక్షంలోనే అడుగుతున్నారు. వాళ్ళ టైంలో ఎవరైనా కొట్టారా, తిట్టారా? అసలు ఊరు వదిలిపెట్టి ఎందుకు పోవాలి? రెండు మూడు వందల మంది వాళ్ళు ఏమైనా పోయారా చెప్పమనండి. పోయి ఉండొచ్చు ఒక నలుగురు ఐదు నాయకులు, వాళ్ళు భయపడి వాళ్ళు చేసిన అకృత్యాలకి జరుగుతుందేమో పోయారేమో. ఉంటాయి. తర్వాత పల్నాడులో ఒకటి రెండు గ్రామాల్లో ఇద్దరు ముగ్గురు నాయకులు అటు ఇటు రెండు వందల కుటుంబాలు, మూడు వందల కుటుంబాలు. నేను ముప్పై నలభై ఏళ్ళ నుంచి రాజకీయం చూస్తున్నా. బాంబుదాడులు ఎదుర్కొన్నాం, మడ్డలు ఎదుర్కొన్నాం, రిగ్గింగ్లు ఎదుర్కొన్నాం. ఎప్పుడు ఇటువంటి పరిస్థితి చూడలా నేను. రోజు కూలికి పోయేవాళ్ళయా పాపం. ఎస్సీలు బీసీలు వచ్చి ఇక్కడ మీ ప్రాంతంలో వాచ్మెన్లుగా బతుకుతున్నారు. ఎంత కసి ఉంటుంది, ఎంత కోపం ఉంటుంది వాళ్ళకి. రేపు ఎలక్షన్ల వరకు గొడవలు జరిగితే ఓకే, ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయం అందరికీ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారుగా మాకు, అందరికీ పని చేయండి, అందరికీ అన్నట్టు చేశాం. అదే గెలుపోవటం అంటారా దైవాధీనాలు. కొన్నిసార్లు అన్ని చేసినా కాలం కలిసి రాకపోవచ్చు, అవతలోడు అబద్ధాలు నమ్మచ్చు. ఏం చేయగలుగుతాం రాజకీయం.
సార్ సార్ ఒక్కటి సార్, ఇదే పిన్నెల్లిలో ఇప్పుడు ఒక ఫ్లెక్సీలు వేశారు సార్. వైసీపీ హయాంలో టీడీపీ వాళ్ళ మీద దాడులు జరిగింది, దాని మీద మహేష్ రెడ్డి సమాధానం చెప్పాలని ఫ్లెక్సీలు వేశారు సార్.
చెప్తాం, టైం వస్తుందిగా, చెప్పా కదా నీకు, సమాధానం చెప్పే టైం వస్తుంది. ఈరోజు కాదు, ఈరోజు చనిపోయాడు కదా, చెప్తే నేను ఈరోజు రాజకీయం చేయలేను. మా వాళ్ళ టైం వస్తుంది, అప్పుడు సమాధానం చెప్తాం. చిన్న చిన్న గొడవలు నేను జరగలేదని నేను అన్నాను ఎప్పుడు కూడా. దాన్ని ఒక ఎమ్మెల్యేగా ఆ రోజున మేము ఉన్న శాంతి భద్రతలు కాపాడాం. అవసరమైతే వాళ్ళ కబురు కూడా పెట్టాను నేను డిఎస్పీ ద్వారా, వచ్చి ఉండమనండి, శాంతిగా కాపాడదాం. వాళ్ళు.